ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికద వేరుండుగాధ పలుకగనేలా. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైన తమ్మి చూలికైన విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటబరుతూ. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. ప్రియ మిత్రులారా, మీ అందరికీ పునర్వసు, విజయదశమి, మహానవమి వేళ శుభాకాంక్షలు, శుభాభినందనలు. శ్రీరామానుగ్రహం వల్ల భాగవతాన్ని మనం శ్రవణం చేస్తున్నాం. మనకు పూర్వభాగం భాగవతంలో దశమస్కంధంలో పూర్వభాగం పూర్తయింది. మనం ఇప్పుడు ఉత్తర భాగంలో ప్రవేశిస్తూ ఉన్నాం. అభిజ్ఞ రసజ్ఞులైనటువంటి మీ అందరికీ కూడా అభివాదాలు. గరుడ మహాపురాణంలో భాగవతం యొక్క ప్రశస్తి గురించి ఒక మాట చెప్పారండి. అర్థోయం బ్రహ్మసూత్రాణం భారతార్థ వినిర్ణయ గాయత్రీ భాష్యరూపోసౌ వేదార్థ పరిబృంహిత పురాణానాం సరారూప సాక్షాత్ భగవచోదిత ద్వాదశ స్కంధ సంయుక్త శత విచ్ఛేద సంయుత గ్రంథోష్టదశసాహస్ర శ్రీమద్భాగవతాభిధ అన్నారు. అంటే ఈ భాగవతం అనేటువంటిది భావగతం. అంటే మనకేదో వచ్చు కాబట్టి మనం వ్యాకరణం వచ్చు, శబ్దం మీద పట్టు ఉన్నది, నిఘంటు బాగా అనుష్ఠ అనుష్ఠించాము అనుకుంటే కుదిరే వ్యవహారం కాదు ఇది. ఇది భాగవతము తెలిసి పలుకుట చిత్రం. సూలి అంటే శూలం ధరించిన శివుడికి కానీ, అట్టగే నారాయణుడు నారాయణ యొక్క కొడుకైనటువంటి బ్రహ్మగారికి కానీ, అంటే బ్రహ్మ రుద్రాదుల వల్ల కాదు అర్థం చేసుకోవటం అని చెప్పి. సూలికైన తమ్మి చూలికై, తమ్మి తామరపు, దాంట్లో పుట్టినవాడు బ్రహ్మగారు కదా, కమలోద్భవుడు కాదన్నారంటే. ఈ భాగవతం బ్రహ్మసూత్రాల యొక్క గుజ్జు, దీని పరమార్థం. భాగవత భారతార్థాన్ని మహాభారతంలో ఏం చెప్పబడిందో అర్థాన్ని నిర్ణయం చేసేటటువంటి గ్రంథం భాగవతమేనన్నారండి. గాయత్రి మహామంత్రానికి ఇది భాష్యమట. వేదార్థ పరిపోషకం అన్నారు.
సమస్త పురాణాల యొక్క సారము అన్నారు. సాక్షాత్ భగవత్ స్వరూపుడైనటువంటి శుకమహర్షి చేత చెప్పబడినటువంటి విషయం ఈ మహాగ్రంథం. పన్నెండు స్కంధాలతో ఉంది, నూరు పరిచ్ఛేదాలు ఉన్నాయి, పద్దెనిమిది వేల శ్లోకాలతో ఉన్నన్ని ఉండిది. దీన్ని మహాభాగవతం అంటున్నాం. నిజానికి భాగవతంలో ఒక పద్యమైనా రానటువంటి వాడు కానీ, రామదాసు గారి గురించి తెలియనటువంటి వాడు కానీ, పోతరాదైనటువంటి భా మన పోతన్న గారి గురించి విననటువంటి వాడు కానీ, త్యాగరాజు గురించి గ్రహించినటువంటి వాడు కానీ ఈ తెలుగు గడ్డ మీద పుట్టడు. రాగములు కూర్చే కాకర్ల త్యాగరాజు, గుడులు కట్టించే కంచెర్ల గోపరాజు భద్రాచలం, పుణ్యకృతి చెప్పే బమ్మెర పోతరాజు, రాజులు ఈ మువ్వురును భక్తి రాజ్యమునకు అన్నారు. చూడండి పోతన్న గారి గురించి చెప్పిన మాట. పోతన్న గారు మొట్టమొదటిలో ఏమన్నారంటే, నా పూర్వపుణ్య వశం వల్ల నన్నయ్య తిక్కనాది మహాకవులంతా కూడా భాగవతాన్ని తెలుగు చేయకుండా నా కోసం విడిచిపెట్టారు. ఈ మహాగ్రంథాన్ని నేను అనువా తెలుగు ఆంధ్ర అనువాద గంగావతరణం చేసి, అంటే తెలుగు చేసి నా జన్మ సార్థకం చేసుకుంటాను అన్నారు. ఆయన ఆయన చేసిన పుణ్యం వల్ల, ఆయన అనుగ్రహం వల్ల ఈ ఆంధ్ర మహాభాగవతం మనకు చిక్కింది. మన పుణ్యం వల్ల పోతన భాగవతం మనకు దక్కింది. సరే, ఇక్కడ ఇది దీంట్లో ప్రద్యుమ్నాభ్యుదయం, శమంతకోపాఖ్యానం, సత్యభామా పరిణయం, నరకాసుర సంహారం, ఉషా కళ్యాణం, బాణాసుర గర్వభంగం, నృగమహారాజ చరిత్ర, పౌండ్రక వాసుదేవ వధ అనే ఘట్టాలు ఇటు ఏర్పడతాయి మనకు. శంబాసుర శంబరాసురుని సంహారం చేసిన తర్వాత రతి సహితుడై ద్వారకా నగరాన్ని చేరుకున్నటువంటి ప్రద్యుమ్నుడిని చూచి అంతఃపుర కాంతులంతా కూడా కలవరపాటుతో ఎంతగానో భావించారట. పోతన్న గారు అంటాడు, హరియని వెనుచని పెదపన్, హరియని వెనుచని పెదపన్, హరిబోలెడివాడుగాని హరిగాడనుచున్, హరి మధ్య లల్ల నల్లలన హరియందును ఆయవచ్చి ఆశ్చర్యమునన్. ఈ ప్రద్యుమ్నుడు తండ్రిలాగా ఉంటాడట. ఎప్పుడో తప్పిపోయిన చిన్న పిల్లవాడు పెరిగి పెద్దవాడి కన్నతల్లి కనపడితే ఆ గుండెల్లో ఆమె ఎంత ప్రేమానురాగాలుంటాయో. తన తొలిచూ తన తొలిచూలి పాపడికి పాపనికి బోర్కాడించి చన్నిచ్చి నిద్రపోతుంటే ఏ పాపాతను వచ్చి శంభ వచ్చి శంబరాసురుడు వచ్చి తీసుకెళ్ళాడు, ఎత్తుకొని పోయినాడు.
ఆ బాలుడు ఇప్పటిదాకా బ్రతికి ఉండి ఉంటే ఇంత వాడే ఉండేవాడు కదా అనుకుంటుంది ప్రద్యుమ్నుని చూచినటువంటి రుక్మిణీదేవి. ప్రద్యుమ్నుడు సాక్షాత్ కృష్ణ భగవానుడి కుమారుడే, రుక్మిణికి జన్మించినటువంటి వాడు. ఇందాకవాడు బ్రతికిన సందేహము లేదు, దేహచాతుర్య వయస్సౌందర్యంబులు లోకులు వందింపంగ ఇతని ఎంత ఎంత ఇతని అంతవాడగు సుమ్మీ. కమనీయమైనటువంటి కన్నతల్లి కామనకు కమ్మని ప్రతిబింబం ఈ పద్యం. ప్రతి భాషకి కొన్ని ప్రత్యేకమైన భావ వ్యతిరేక పద్ధతులు అంటూ ఉంటాయి, కమ్యూనికేషన్ స్కిల్స్. మా తమ్ముడు అనడానికి బదులుగా మావాడు అని అనడం మన తెలుగు వాళ్ళ సంప్రదాయం. వేటకు వెళ్ళిన ప్రసేనజిత్తు ఎంతకి తిరిగి రాకపోతే దుఃఖిస్తూ సత్రాజిత్ అంటాడు, మణికంఠం మొన్నదాల్చి నేడు అడవిలో మావాడు వర్తింపగా మణిగై పట్టి వధించినాడు హరికెన్ మర్యాద లేదు అని కృష్ణుడిని నిందిస్తాడు. మన చదివాం ఇదంతా కూడా వినాయక చవితి కథలో. ఇది ప్రసేనుడు, అట్లాగే సత్యభామ పని, ఇవన్నీ చదివాం మనం. పోతన గారి తెలుగు మర్యాద ఒక వేరే రకంగా ఉంటుంది. మావాడు అంటే మా తమ్ముడు అనొచ్చు, లేదా మా అబ్బాయి అనొచ్చు. సత్రాజిత్తు పలుకులకి కోపించి స్పందించిన గోవిందుడు అన్నాడు, ఏ వ్రణమున్నాయడలేదు, ఏ వ్రణమున్నాయడలేదు, నిందగలిగన్ వారించుట ఏ రీతియో అంటాడు. అట్లాగే పశ్చాత్తాపంతో ఉన్న సత్రాజిత్తు I'm very sorry Krishnaiah అంటానికి మణినిగు మణిని కూతునిచ్చి మాధవు పదములు పట్టుకుంటే నేని బ్రతుకగలదు అని నిశ్చయించుకోవడంలో కూడా మన మన తెలుగువారి తీయదనం కనపడుతూ ఉంటుంది. అట్లాగే ఒకే పదార్థాన్ని రకరకాల పదాలతో సందర్భాల్లో ప్రయోగం చేయడం కూడా పోతన గారికి ఇష్టమైన లక్షణం. రాజు నగరి ఎడబాలలు, రాజు నగరి ఎడబాలలు రాజీవము గడుపు వర్చి రాజనిభాష్యున్ రాజశిశువుగని చెప్పిరి రాజీవ దళాక్షైన రతికి నరేంద్ర. అప్పుడు అన్న అంటే అన్నప్పుడు మణి ఇచ్చినాడు వాసరమణి, మణి ఇచ్చినాడు వాసరమణి, నీకును మాకు కలవు మణులు, కుమారీ మణి చాలును అంచు కృష్ణుడు మణి సత్రాజిత్తునకును మరళంగనిచ్చన్. అనవసరంగా నింద వేశాను కృష్ణుడి మీద, అయ్యో మాడ మాడ బాధ పెట్టానే అనుకుని ఆ మణితో శమంతక మణితో పాటు తన పుత్రికా మణిని కూడా కృష్ణుడికి ఇచ్చి పెళ్లి చేస్తానన్నాడు. అప్పుడు ఆయన ఏమన్నాడు కృష్ణుడు, మణి అయ్యా చాలా సంతోషం, మాకు కూడా చాలా మణులు ఉన్నాయి, కాబట్టి నీ కుమారి మణిని ఇవ్వు నాకు చాలు, నీ మణి నువ్వే ఉంచుకోమని చెప్పాడట. అన్నప్పుడు నారి మొరయించే నారి మొరయించే రిపుసే నారింఖణి హేతువైన నాదమునికుడన్ నారీమణి బల సంపత్ నారీభాదికము నారీమణి బలసం నారీభాదికము మోక్షనంద నరేంద్ర. ఆ మాట అంటుంటే మగవ మా అది మగవ మగవారి ముందర మగతనములు సూపరణమ మానుడ నీకున్ మగువ మగవారి ముందర మగతనములు చూప రణము మానుడ మడ మగల మగలగట హరి. మహానుభావుడైన పోతన్న గారు అట్లా ఉంచండి. కృష్ణుడు ఇంద్రప్రస్థ నగరానికి వస్తున్నాడు. వచ్చి పాండవులు పలకరిస్తున్నాడు ప్రేమతోటి. ఏమంటున్నాడు? వారు అఖిలేశ్వరుండైన హరిని కౌగిలించుకుని కృష్ణుని దివ్యదేహ సంగమంబున నిర్ధూత కల్మషులై అనురాగహాస విభాచతంబైన ముకుంద మద ముకుంద ముఖారవిందంబు సందర్శించి ఆనందంబునందిరి. గోవిందుండును యుధిష్ఠిర భీమసేనుల చరణంబులకు అభివందనములు చేసి అర్జునుని ఆలింగనము సత్కరించి నకుల సహదేవుల మ్రొక్కిన గ్రుచ్చి ఎత్తి ఉత్తమ పీఠంబున ఆసీనుడయ్యుండే. ఎంత మర్యాద అండి! కృష్ణ పరమాత్మ తనకంటే కొంచెం పెద్దవాడు కావాలా, ధర్మరాజు గారు భీముడు వాళ్ళ పాద నమస్కారం చేసేట. సరే, సమాన వయస్సుడు కాబట్టి అర్జునుడిని ఆలింగనం చేసుకున్నాడట. తనకంటే చిన్నవాళ్ళు కాబట్టి నకుల సహదేవుడిని ఆదరంతో పాదాలు నమస్కారం చేస్తే వాళ్ళు ప్రేమగా లేవనెత్తారట. ఆ తర్వాత కొత్త పెళ్లి కూతురైనటువంటి ద్రౌపది కొంచెం సిగ్గుపడుతూ కృష్ణుడికి మొక్కిందిట. ఆ పైన కుంతీదేవి వద్దకు వెళ్ళి నమస్కరించి అంటున్నాడు కృష్ణుడు, అత్తా అత్తా కొడుకులు కోడలు చిత్తానందముగ పనులు చేయగా ఆత్మాయత్తానుగవై ఆజ్ఞాసత్తాదులు కలిగే మనుజ సమ్మోదమునం. అత్త, నీ కొడుకులు కొడుకులు కోడళ్ళు నీకు నచ్చిన విధంగా నీకు ఇష్టమైనట్లుగా నీ బాగా సపర్యలు చేస్తున్నారా, నేను అభిమానంగా చూసుకుంటున్నారా, చేయవలసిన పనులన్నీ కూడా చెబుతూ సంతోషంగా ఉంటున్నావు కదా అని అన్న మేనల్లుడి మాటలకు ఆ అమ్మగారు, ఆ కుంతిదేవ మేనత్త ప్రేమ విహ్వలతనందుచు గద్గత భాషణంబులన్ కనుగవ నసుతోయములు క్రమ్మగా సముచితంగా సంభాషించింది తామె. లోక కంటకుడైనటువంటి నరకాసుడిపైకి యుద్ధానికి సిద్ధమై ఉన్నాడు కృష్ణ పరమాత్మ. అలా వెళుతున్నాడు కృష్ణుడికి చేతులు మోడ్చి రెండు దండాలు పెట్టి అంజలి ఘటించి సత్యభామ అంటుంది. అంటే మనకు చాలా అద్భుతమైన సన్నివేశాలు ఉన్నాయండి భాగవతంలో.
సత్యభామ కృష్ణుడు వీళ్ళ మధ్య ఉండే ప్రణయం, వీళ్ళ మధ్య ఉండే వేళాకోళం, వాళ్ళ మధ్య ఉండే అనురాగరంజితమైనటువంటి దాంపత్యం ఎంత హాయిగా ఉంటుందో చదువుతూ ఉంటే. ఆమె అంటుంది యుద్ధానికి పోబోతుంటే కృష్ణుడు, దేవా నీవు దేవా నీవు నిశాట సంఘములను దీపించి చండాడ నీ ప్రావీణ్యంబులు చూడగోరుదు కదా ప్రాణేశ, మన్నించి నన్ను నీ వెంటంకొని పొమ్ము, నేడు కరుణన్ నే దూచి ఏతించి నీ దేవీ సంహతి కల్ల చెప్పుదు భవద్దీప్త ప్రతాపోన్నతుల్. స్వామి, నువ్వు బ్రహ్మాండంగా వాళ్ళందరినీ వధిస్తూ ఉంటే ఆ సంహార రాక్షస సంహార లీలని నేను చక్కగా చూస్తాను. చూసి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మిగతా నీ భార్యామణులు ఉన్నారే, మన మన కన్నయ్య మన శ్రీవారు ఇంత గొప్పగా యుద్ధం చేశారని చెప్పడానికి వీలవుతుంది, నన్ను తీసుకెళ్ళి నువ్వు కాదనొద్దు అని చెబుతుంది. భార్య సమరరంగానికి వస్తానంటే ఏ భర్త ఒప్పుకుంటాడండి? అక్కడ నీకేం పని? ఇదేమన్నా ప్రణయ ప్రణయ సమరం అనుకున్నావా? అది ప్రళయ సమరంగా అంటాడు. అందువల్ల సంభాషణ చతురమైనటువంటి సత్యభామ, స్వామి ఈ సంగ్రామ సీమలో మీ వీర విజృంభణాన్ని వీక్షించాలి అని కుతూహలంగా ఉంది. అంతేకాదు, నేను తిరిగి వచ్చిన తర్వాత మీ ప్రతాప వైభవాన్ని నా సపత్నులందరికీ కూడా వివరంగా చెబుతాను, అందువల్ల కాదనడానికి వీలు లేకుండా ఉండేట్టుగా ప్రార్థించింది. అయితే అందుకు అనా అనాయాసంగా అంగీకరిస్తాడా ఆ సత్యభామ ఉద్ధవుడు? ఆయన ఆమెను వద్దు అని ముద్దు ముద్దుగా వారిస్తున్నాడు. అందమైనటువంటి సందర్భం. ఏమంటాడు ఆయన? సమద పుష్పంధయ ఝంకారములు కావు, సమద పుష్ప సమద పుష్పంధయ ఝంకారములు కావు భీషణ కుంభీంద్ర బృంహితములు, వాయు నిర్గత పద్మవనరేణువులు కావు, తురగరింఖాముఖోద్ధూత రజము రజములు ఆకియన్న జల తరంగాసారములు కావు, శత్రుధనుర్ముక్త సాయకములు కలహంస సారస కాసారములు కావు, ధనుజేంద్ర సైన్య కదంబకములు కమల కల్హార కుసుమ సంఘములు కావు, చెటుల రిపుసూల ఖడ్గాది సాధనములు కన్యా నీవేడ రణరంగ గమనమేడ ఒత్తు వేగమ నిలువము వలదు వలదు.
అని చెప్పాడు. అంటే సమరరంగంలో ఉన్నటువంటి భయంకరమైన స్థితిని చూసి దాన్ని సరిసమానంగా వర్ణించి కళ్ళకు కట్టించాడు పోతన గారు వాళ్ళిద్దరి మధ్య ఉండే సంభాషణని. అయితే విచిత్రం ఏంటంటే త్వరగా తిరిగి వస్తాను, ఆగిపో, రావద్దు రావద్దు అని చెప్పటం. కన్య నీవెక్కడ, కన్య నీవేడ, రణరంగ గమనమేడ, ఒత్తు నేను వెంటనే వస్తాను వేగమే, నిలువుము వలదు వలదు. నేను తెలుగు వాళ్ళు వస్తా కదా మళ్ళీ రవాక వద్దు వద్దు నా మాట విను అని మన తెలుగు వాళ్ళు మాట్లాడుకున్నట్టుగా సత్యభామతో చెప్తున్నాడు ఆయన. అట్లాగే యుద్ధభూమి రాకుండా ఉద్యానవనంలోనే ఉండమంటున్న కృష్ణుడితోటి మంచి సత్యస్ఫూర్తి ఉన్న సత్యభామ అంటుంది, దానవులైననేమి దానవులైననేమి మరి దైత్య సమూహములైననేమి నీ మానిత బాహుదుర్గముల మాటనుండగ ఏమి శంక. దానవులైననేమి మరి దైత్య సమూహములైననేమి నీ మానిత బాహుదుర్గముల మాటనుండగ ఏమి శంక. నీ భుజాల వల్ల నేను ఉంటే నాకే భయం, వాళ్ళు దానవులు కానీ దైత్య సమూహాలు కానీ రాక్షస సంఘాలు కానీ నాకేం భయం అని చేతులు జోడించింది. ఆ వీరనారి అనురాగంతో అవలోకించి వెంట పట్టుకొని గరుత్మంతుని అధిరోహించాడు కృష్ణ పరమాత్మ. చూద్దాం. జయ శ్రీ. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూత దయును తాపసమందార నాకు దయసేయగదే.